ఇగో ఇతని పేరు రాళ్ల బండి నాగరాజు. ఈ కుటుంబానికి అయితే ఎటువంటి న్యాయం జరగదు. ఇంజక్షన్ ఇవ్వడం వల్లనే ఇలా కొడుకు చనిపోయిండు అని చెప్పి అయితే మాట్లాడుకొస్తా ఉన్నారు.
నాకు కొద్దిగా కడుపు నొత్తుందమ్మా, కొద్దిగా ఒకారం వచ్చినట్టు అవుతుందమ్మా, చూంచుకుంటాను వాళ్ళు చూంచిన. ఆ సూదులు గ్లూకోజ్లో కలిపిర్రు, అలా పెట్టిర్రు. అమ్మా ఏం సూది మంట కడుపులో అన్నాడు. ఏమైతే నా కొడుకు ఎట్లా చేస్తాడు వాపలాల అది గ్లూకోజ్ తీయర్రా మళ్ళీ పెట్టారు పాంచాను కాలు మొక్కుతా అన్నా కానీ మళ్ళీ తీయలేదు. సభా మంది తీసేసారు నా కొడుకును. గుప్పుడు బాయ్ అంటే గుప్పుడు బాయ్ నా కొడుకు, అయ్యో కొడుకు కొడుకు.
గవర్నమెంట్ అంబులెన్స్లోనే 1000 రూపాయల డీజిల్ వేయమంటారా?
డీజిల్ పోయి అన్నారు, ఆయనే పోయి అన్నాడు.
బండి మీద వాళ్ళ మదర్కు చిన్న హెడేక్ వస్తుందా అని చెప్పి హాస్పిటల్కి పోదామని చెప్పి వస్తే ఇగో డైరెక్ట్ డెడ్ బాడీని బయటకు పంపించారు.
డాక్టర్లు జీతాలకు వచ్చేస్తే పెద్ద పెద్ద జీతాలు తీసుకుంటారు.
తెలివిగా అంబులెన్స్లో వాళ్ళకు మేనేజ్ చేసి అంబులెన్స్లో ఎక్కించి 100 పడకలు పంపించే ప్రయత్నం చేశారు. అంటే
తెలంగాణ ఇది ఎటువైపు అసలు ఎటువైపు వెళ్తుంది? ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది? కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ప్రాణ నష్టానికి అసలు ఇంతవరకు న్యాయం కూడా జరగలేదు. డిఎంహెచ్ఓ కాలేదు, కలెక్టర్ కాలేదు, కనీసం ఎస్పీ గారు కూడా రాలేదు. దీనికి సంబంధించిన అధికారులు గడ్డి వీకుతున్నారా అన్నయ్య? ఒక ప్రాణం ఇంజక్షన్ ఎవరు వేయాలి? ఒక డాక్టర్, ఒక ఎంబీబీఎస్ డాక్టర్ సైన్ చేస్తే ఇంజక్షన్ వేయాలి.
ఏ స్థాయి వాళ్ళు
జనాల ప్రాణాలు తీయడానికి మీరు డాక్టరేట్ పొందుతున్నారా? పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? మాదాపూర్ ఎస్ఐకి ఫోన్ చేస్తే ఫోన్ ఇస్తాడైనా వదిలిపెట్టలేదు. 41, 43 కూడా పెడతాం మేము. ఏ విధంగా వీళ్ళకు న్యాయం చేయాలో ఆ విధంగా చేసేదాకా మేము పోరాడతామని మా రెండు ఛానల్ జీనిస్ గ్లోబల్, KATARAM TV నుంచి మేము చెప్తున్నాం.